అని Chief Election Commission of India ఉండే ఒకప్పుడు ఆయన ఆయన ఇప్పుడున్న పిఎంతోనే ఆయన కొట్లాడిన వ్యక్తి. సో అట్లాంటి వ్యక్తి దగ్గర మా బాబు బర్త్డే జరుపుకున్నాం. అంత గొప్ప వ్యక్తులు మా జరుపుకున్నాం కాబట్టి సార్ కూడా మాకు అంతే గొప్ప వ్యక్తి. సో అంటే సార్ చేసి చూపెట్టారు. సో చాలా సంతోషంగా ఉంది. అంటే ఆ సమాజం గురించి ఒక వ్యక్తి ఆలోచిస్తే, అందులో ఒక టీచర్ ఆలోచిస్తే ఆ సమాజం ఎట్లా ఉంటుందని చెప్పేసి సార్ చాలా ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నారు. ప్రతి టీచర్, ఇప్పుడు మీరు మీ టీచర్ల మధ్యలో ఉండి మేము మాట్లాడుతున్నాం, ఎంతో ఎంతో మంది గొప్ప పిల్లలు తయారవుతారు ఇందులో మేడం. మేము ఎక్కడో అక్కడ చూస్తాం వీళ్ళని ఎంతో గొప్ప వ్యక్తులుగా, ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, జడ్జిలు, పొలిటీషియన్స్. మీలో ఎంతమంది పొలిటీషియన్ అవుతారు? పొలిటీషియన్స్, రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి ఎంతమంది అవుతారు?
పొలిటీషియన్ అంటే ఏ ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి అంటే ఎవరైతారా?
మీలో ముఖ్యమంత్రి కావాలి, ఎవరు అవుతారు?
సాయి సార్
చాలా మంది ఉన్నారు ఇందులో.
ఉన్నారు ఆ లక్షణాలు చాలా మంది.
ఉండాలి. మా ఇక్కడే ఆగిపోవద్దు. టీచర్ అని టీచర్ ఉండాలి. మనకు కావాల్సిందే పొలిటి పాలిటిక్స్. ఎందుకంటే పొలిటికల్ పవర్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే మారుస్తారు ఈ సమాజాన్ని. సో కాబట్టి మనం అక్కడ దాకా వెళ్ళాలి కాబట్టి ఇందులో ఖచ్చితంగా తయారవుతారు సార్. ఒక్కరన్నా ఎమ్మెల్యే కావాలి ఇందులో వచ్చి, మేము చూస్తాం కూడా మీకు
ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయితే దెబ్బలు తింటారా? నా దొరుకుతాయా? మీరు తప్పుడు పనులు చేస్తారు, దెబ్బలు తింటారా?
సో కాబట్టి మీ సార్ అయితే గొప్పగా చెప్తున్నారో అంతే గొప్పగా మీరు ఆలోచించి గొప్ప వాళ్ళుగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you మీ అందరికీ. Thank you thank you.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను చాలాసార్లు చాలా విషయాలు చెప్తా కదా, చదువు మారుస్తుంది అని చెప్పేసి. సార్ మీకు అంటే I think me education ముందు ల- లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఆస్తులు ఏమన్నా ఉండేనా?
లేవు లేవు. మాది చాలా చాలా అంటే లిటరల్ చెప్పాలంటే చాలా బీద కుటుంబం. మాకు మా అమ్మ నాన్న కూలీ పని, మా నాన్న హమాలి పని చేసేవారు, మా అమ్మ బీడీలు చేసేది. మా అమ్మకి ఎప్పుడు ఆరోగ్యం బాగుండకపోయేది, మా నాన్న కూడా కరెక్ట్ ఉండకపోయేవారు. మా అమ్మ బీడీలు చేసి మమ్మల్ని, మా ముగ్గురు, మా ఇద్దరు సిస్టర్లు మేడం, నేను చదివించింది. మా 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 మేనమామ ఉంటారు కానిస్టేబుల్, ఆయన నన్ను డాక్టర్ చదివించడానికి ఆయన ముందుకు వచ్చి చదివించిండ్రు. ఈమె కూడా మా మామయ్య కూతురే, వీళ్ళ నాన్న మా పెద్ద మామయ్య కూతురు మేడం, మా మేనమామ. వాళ్ళు కూడా అందరూ హెల్ప్ చేశారు నాకు. సో మాకు డబ్బులు, ఎడ్యుకేషన్ అంటే చదివే స్కోప్ మీకుంటే డబ్బులు ఏం అవసరం లేదు, డబ్బులు ఒక టూల్ మాత్రమే. ఇప్పుడు నేనున్నాను, నాకు ఎగ్జామ్ ఫీజు సార్ లాంటి సార్ కట్టిండు, ఈ సార్ లాంటి సార్ ఒక రోజు ఒక పూట భోజనం తినిపించిండు, మేడం లాంటి మాట ఒక ఒక ఆమె నాకు ధైర్యం చెప్పింది. నిజం మేడం అంటే సార్ ఒక మాట, సునీత కానీ ఒక టీచర్ ఉంటుంది మేడం, ఆమె టీచరే. మా మదర్ చనిపోయారు, నేను ఎగ్జామ్, రేపు ఎగ్జామ్ ప్యాథాలజీ ఎగ్జామ్, మా మదర్ చనిపోయింది, మాకు అంటే నేను వెళ్ళాలి, నాకు డబ్బులు లేవు, నేను వెళ్ళను అని చెప్పిన. నేను ఎగ్జామ్ పోతుంది నాకు, నేను వెళ్ళను అని చెప్పండి. సునీతక్క వచ్చి రేపు ఎగ్జామ్ కదా రాదు, నువ్వు వెళ్ళు, నేను డబ్బులు ఇస్తా, నువ్వు వెళ్ళి అమ్మాయి ఆ కార్యక్రమాన్ని చూసిరా, తెల్లారి ఎగ్జామ్ రాసుకోవచ్చు, నువ్వు నువ్వు ఎగ్జామ్ తర్వాత రాసుకోవచ్చు, కానీ నీకు అమ్మ పోతుంది దొరకదు అని చెప్పేసి చెప్పి నాకు త్రీ హండ్రెడ్ రూపీస్ ఇచ్చింది సార్. అది తీసుకుని మా ఊరికి వెళ్ళి నేను ఎగ్జామ్ రాసి మా అమ్మ చేసి వచ్చింది, మళ్ళీ ఎగ్జామ్ రాసింది.
సో ఆ టీచర్ కాబట్టి నేను ఆలోచించింది అని నేను అనుకుంటాను, ఆమె చదువు విలువ తెలుసు కాబట్టి. సో అట్లే సేమ్ టైం అమ్మలా కూడా ఆలోచించి ఉంటుంది ఆమె. సో అట్లా ఎవరో ఒక హెల్ప్ చేస్తూనే ఉంటారు. మేము తయారైనాము అంటే మమ్మల్ని సొసైటీ గుర్తించే తీసుకొచ్చి మమ్మల్ని ఏదో ఒక మాట చెప్పుంటారు, ఎగ్జామ్ ఫీజు కట్టి ఉంటారు, ఒక వంద రూపాయలు ఇచ్చి ఉంటారు చదువుకోవడానికి. సో కాబట్టి ఎప్పుడు కూడా వెనుకకు రాకూడదు చదువుకోవడానికి, ఓకేనా? డబ్బులు లేవని ఎక్కడ ఆగిపోకూడదు, ముందుకు వెళ్తూనే ఉండాలి. మీ దగ్గర హెల్ప్ చేసే వాళ్ళు కాదు ధైర్యం ఉన్నవాళ్ళు, హెల్ప్ అడిగే వాళ్ళే ధైర్యం ఉన్నవాళ్ళు. ఎందుకంటే హెల్ప్ అడగాలంటే చాలా ధైర్యం ఉండాలి, నాకు ఇది కావాలి అని చెప్పేసి తెలియని వాళ్ళని అడగాలి అని చెప్పండి. అట్లా అడిగితే మీకు ఖచ్చితంగా ఎక్కడి నుంచి ఒకరి నుంచి సపోర్ట్ వస్తుంది, మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. ఓకేనా? Thank you పిల్లలు, thank you. చాలా
మనం చాలా సార్లు మాట్లాడతాం నాన్న. ఇప్పుడు మీకు అందరికి కూడా రెంటెడ్ హౌసెస్లో ఉంటున్నాం, ఒకరికి అమ్మ ఉంటే ఒకరికి నాన్న లేడు, ఇట్లా చాలా మంది ప్రాబ్లమ్స్తో ఎదుర్కొంటున్నాం మనం. వినిపిస్తుందా మాస్టర్స్? వినిపిస్తుందా? ఫస్ట్ ఏదైనా జరిగేటప్పుడు ఏం చేయాలి? కాన్సన్ కాన్సన్ట్రేటెడ్గా వినడం నేర్చుకోవాలని చాలాసార్లు చెప్తున్నాం మనం కదా. దృష్టి పెట్టండి, చాలా మందికి ఇది యూజ్ అయ్యేది. పేరెంట్స్ లేరనో, లేకపోతే మా వెనకాల మేము రెంటెడ్ హౌసెస్లో ఉంటున్నాము, మా లైఫ్ ఇంతే అని అనుకునేటటువంటి స్థాయిలో ఉన్న మనము ఏం కావచ్చు, ఫ్యూచర్లో ఏదైనా కావచ్చు. మన సార్ చెప్పిన సార్ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు వాస్తవంగా, ఎవరో ఒకరు హెల్ప్ చేస్తూ వచ్చారు. సార్ కూడా అంతే జీవితం చదువుకున్నాడు, టైం పాస్ చేయలేదు. లాస్ట్కి ఏమైంది వాళ్ళ ఇప్పుడు వికారాబాద్లో one of the famous doctor sir. అర్థమవుతుందా? అంటే మనం అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఇప్పుడు సార్తో పాటు సార్ వాళ్ళ ఇద్దరు సిస్టర్స్ కూడా, ఇంకో సిస్టర్ డాక్టర్, తను ఇప్పుడు కరీంనగర్లో పనిచేస్తూ ఉన్నారు గవర్నమెంట్ డాక్టర్గా. ఇంకొక సిస్టర్ వచ్చేసి తను ఎల్ఎల్బి పూర్తి చేసాడు, ఎక్సైజ్ సిఐ అను ఎక్సైజ్ కానిస్టేబుల్ ఇప్పుడు పనిచేస్తుంది.
ఎక్సైజ్ ఎక్సైజ్ పని.
అంటే ఎడ్యుకేషన్ అనేది చాలా పవర్ఫుల్ రా నాన్న.
మా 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 అమ్మ చనిపోయినప్పుడు సార్ మా చెల్లెలు ఇంతే ఉండే, మా చిన్న చెల్లి. మా అమ్మ చనిపోయిన వన్ ఇయర్కి మా నాన్న చనిపోయారు, ఇంతే ఉండే, ఈ అమ్మాయి లాగా ఉండే చిన్న చెల్లి.
వాళ్ళకు ఫాదర్, నేను ఎందుకు మీతోటి మాట్లాడించినాడు సార్, మీ పర్సనల్ లైఫ్లోకి ఎందుకు వచ్చినంటే, ఈ అమ్మాయికి ఫాదర్ లేడు సార్, ఆ అబ్బాయికి ఫాదర్ లేడు, ఆ తర్వాత ఇప్పుడు శంకర్ వాళ్ళకి ఫాదర్ లేడు, చాలా మంది పిల్లలకు ఫాదర్ ఉంటే మదర్ లేడు, మదర్ ఉంటే ఫాదర్ లేడు. వాళ్ళు ఏంటంటే ఇంతే అనేటువంటి ఫీల్లో ఉండిపోతున్నారు. అంటే మేము ఎన్ని బూస్టప్ చేసినా కూడా కా కావట్లేదు అన్నట్టు.
ఒక ఎగ్జాంపుల్ కనిపించాలి అంటే లైఫ్ చూపిస్తుంటుంది సార్.
అది సో అదే అది సో సార్కు మనల్ని ఇక్కడ దాకా ఇంత దూరం అదే
మేము ఆ చివర మీరు ఈ చివర తెలంగాణ.
మ్యాప్లో సార్ కింద ఉంటారు, మనం పైన ఉంటాం. అంటే పైన కింద ఉంటుందా మ్యాప్లో ఎక్కడైనా? మరి నేను అంటుంటే మీరు సైలెంట్గానే చూస్తున్నారు. నార్త్ సార్ వాళ్ళు సౌత్లో ఉంటారు. ఓకే, సో సార్ వాళ్ళకి ఒకసారి గట్టిగా మన ఇన్స్పైరింగ్, పిల్లలకు కూడా ఇన్స్పైరింగ్గా ఉన్నారు మీరు. రైట్ పిల్లలు, మీరు సైలెంట్గా ఉండండి, ఎవరు ఏం చిల్లర పనులు చేయకండి. మేము మేము చెప్పేదాకా ఏం ఇక్కడే ఉండండి, రెడీ వెళ్ళకండి. వెళ్దాం.